కర్నూలు జిల్లా ఆదోనిలో సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు చేసిన ఆరుగురిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుల చిత్రాలను వ్యంగ్యంగా పెట్టడంతో పాటు వారిపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు చేశారని తెలుగుదేశం నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నరసరావుపేటకు చెందిన వెలమూడి సుధారాణి, ఫేస్బుక్ ఖాతాదారుడు చందు, మరో నలుగురిపై కేసులు నమోదు చేశామని డీఎస్పీ సోమన్న తెలిపారు. సోషల్ మీడియాలో మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సోషల్ మీడియా కేసుల గురించి మీరు సమాచారం అడిగారు. 6 స్టేషన్లలో కూడా 6 కేసులు రిపోర్ట్ అయినాయి. ఒక్కొక్క కేసులో 1 or 2 persons ముద్దాయిలుగా ఉన్నారు. అక్కడ స్టేషన్ ఎస్హెచ్ఓలు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కావచ్చు లేదా బయట మీడియాలో కావచ్చు, వాక్ స్వాతంత్రం ఉందని చెప్పి మనం వేరే వాళ్ళని హర్ట్ చేసే విధంగా మాట్లాడేదానికి ఎవరికి హక్కు లేదు. అంటే మతాల గురించి కానీ, లేదా ప్రాంతం గురించి కానీ, క్యాస్ట్ గురించి కానీ, లింగం గురించి కానీ వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళు రెండు గ్రూపుల మధ్య ఎనిమిటీ క్రియేట్ చేసే విధంగా ఇది చేస్తే ఎవరిపైనైనా కూడా చట్ట ప్రకారం కఠినమైన చర్యలే తీసుకుంటాము. స్త్రీలపైన స్త్రీలకి అనేది ఒక డీసెన్సీ డెకరం అనేది ఉంటుంది. వాళ్ళ సభ్యత, వాళ్ళ మర్యాదకు మాకు భంగం కలిగించే విధంగా ఏ విధమైన పోస్టులు చేసినా ఎవరైనా కూడా ఎంతటి నాయకులైనా కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది.